గారికి గతంలో విన్నవించుకున్నాం సొసైటీ కావాలని, అన్నగారు కూడా నిధులు ఇస్తారని మాట ఇచ్చారు. సొసైటీ నిధులతో కొద్దిగా పనిచేసినామన్నా మిగతా దానికి ఫస్ట్ ప్రియారిటీగా ఇస్తారని తెలియజేసుకుంటున్నాను. ఆ సొసైటీ ఫండ్ కూడా మీ చొరవతో చైర్మన్ గారు చెప్తే ఇవ్వడం జరిగింది. చాలా ధన్యవాదాలన్నా. అయితే ఇక్కడ కలెక్టరేట్ మాకు దగ్గర అట్లా కాలూరు ఖానాపూర్ ఎంతో డెవలప్ చేయడం జరిగిందన్న. అలాగే కొద్దిగా ఇండస్ట్రియల్ మా ఏరియా నుంచి కొత్తగా రాస్తలేవు కాబట్టి కొద్దిగా భూముల ధరలన్నీ కొద్దిగా డౌన్ అయినాయి. మా రైతులందరి కోరిక మేరకన్నా అందరితో చర్చించి ఒకటి మీకు ముందుస్తున్నానన్న. గిరిరాజ్ కాలేజ్ నుంచి వచ్చే రోడ్డు సింగిల్ రోడ్ ఉంది, అక్కడ నుంచి ఎల్ షేప్లు ఉంటుంది, 3 కిలోమీటర్లు ఉంటుందన్న. దాన్ని డబుల్ రోడ్ చేస్తే మా గ్రామ రైతులందరూ బాగుపడతారని, ఏదైతే ఇప్పుడున్న ధర కోటి లోపలనే ఉందన్న, మీ దయతో ప్రతి ఒక్కరు ఆర్థికంగా ఎదుగుతారని మీరందరూ కూడా రైతులందరూ ఆలోచించి గోవన్న గారికి అధిక మెజార్టీ 80% కాలూరులో ఓట్లు వస్తే 2 సంవత్సరాల అన్నకు దండం పెట్టన్న రోడ్డు నేను చేపిస్తా. కావున పార్టీలకు అతీతంగా అందరూ మద్దతు ఇచ్చి అన్నని అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. గెలిపిద్దాం, గెలిపిద్దాం, గోవన్నని గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. పాదాభివందనము, చాలా ధన్యవాదాలు. అందరూ అన్నగారి ప్రసంగం ఓపికతో విని మీరు అర్థం చేసుకొని ఓటేయాల్సిందిగా కోరుతున్నాను.
షురు అయిపోయిందా? మళ్ళీ షురు అయిపోయింది, పర్లేదు, సౌండ్ పెట్టినా అంతే. శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా మధు మా పట్వారి లక్ష్మీబాయి సార్, ఆ తర్వాత మన చాలా మంది మా మహిళా గ్రూప్ సోదరులు చాలా మంది వచ్చారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కొన్ని విషయాలు మాట్లాడుతున్న గ్రామంలో ఇది కార్పొరేషన్ డివిజన్, ఇది మున్సిపాలిటీ కలిసింది. ఇది కొన్ని ఇబ్బందులు మా మహిళా సోదరులకు ఇబ్బంది ఏంటంటే, నా గ్యారంటీ చేస్తున్నా మీకు, దయచేసి కొంచెం విశాల హృదయంతో ఆలోచించాలని మనం చేస్తున్నా. అదేవిధంగా డెవలప్మెంట్ పరంగా చూస్తే అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా కాలూరు గ్రామంలో విపరీతంగా అభివృద్ధి జరిగింది. విపరీతంగా మినీ ట్యాంక్ బండ్ కానీ, మరి పార్క్ కానీ, స్కూల్ కానీ, సొసైటీ బిల్డింగ్ కానీ, బీటీ రోడ్ కానీ, అదేవిధంగా మరి గ్రామంలో ఉన్నటువంటి సీసీ రోడ్డు కానీ, మోర్లు కానీ, ఇవన్నీ కూడా చాలా జరిగినాయి. ఇవన్నీ జరిగినాయి కానీ కొన్ని జరిగేది ఉండే ఇక్కడ, అవి కూడా డబుల్ రోడ్ చేసిన ఈ గ్రామానికి. నిన్న మొన్నటి వరకు కూడా కాలూరు నుంచి చెన్నపల్లి రోడ్ వరకు రోడ్డు బాగా అధ్వానంగా ఉండే, ఆ రోడ్డు కూడా 1,50,00,000 తోటి రోడ్డు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది చాలా సంతోషమైన విషయం. మరి అదేవిధంగా గ్రామంలో జరగాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇంకా ఈ గ్రామంలో మరి స్కూల్ కానీ, మరి స్కూల్లో జిమ్ కానీ ఇవన్నీ ఇచ్చాం మనం. మరి అదేవిధంగా గ్రామంలో ఇచ్చినటువంటి కెనాల్ ఆధునీకరణ, మరి కెనాల్ అయితే ఉందో మరి అధ్వానంగా ఉండే ఖానాపూర్ నుంచి కాలూరు వరకు ఆ కెనాల్ బాగా చేసాం మనం. అదేవిధంగా దానికి మిషన్ కాలేజీ 3 లక్షలు 60 లక్షలు పాత ఇవన్నీ పాత దాదాపుగా పోయిన పీరియడ్లో 8,85,00,000 రూపాయలు ఇచ్చాం మనం. ఆ తర్వాత మళ్ళీ రెండోసారి గెలిచిన తర్వాత దాదాపు 8,02,00,000 రూపాయలు పనిచేస్తున్నాం మనం. టోటల్గా ఈ గ్రామంలో 16 కోట్ల పనులు డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసినాం మనం. మరి అదేవిధంగా గ్రామంలో మరి పెన్షన్లు అయితే 591 మందికి ఉన్నాయి పెన్షన్లు. దీనిలో బీడీ కార్మికులు 256 మంది ఉన్నారు. దీనిలో 256 మంది కాకుండా పీఎఫ్ ఉన్నటువంటి బీడీ కార్మికులు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి పెన్షన్ రావడం లేదని బాధ కూడా ఉంది. కాబట్టి మనం మీరందరూ సీఎం గారి సభకు వచ్చిన డిచ్పల్లికి డిచ్పల్లి సభలో చెప్పడం జరిగింది. వారు కటాఫ్ డేట్ ఉండడం వల్ల మరి మిగతా వారికి రావడం లేదు. మరి సెకండ్ టైం మనం గెలిచిన తర్వాత కటాఫ్ డేట్ ఎత్తేస్తాను చెప్పింది కాబట్టి కటాఫ్ డేట్ ఎత్తేస్తే మిగిలిన ఎవరికైతే పిఎఫ్ ఉన్న వాళ్ళు ఉన్న బీడీ కార్మికులు వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా 3,000 రూపాయల పెన్షన్ కూడా వస్తుందని నేను హామీ ఇస్తున్నా. అదే ఈ రెండు సమస్యలు పరిష్కారం అవుతాయి. రెండో విషయం ఏంటంటే గ్రామంలో రైతు బంధు అందరూ వ్యవసాయం చేస్తారు కాబట్టి రైతు బంధు దాదాపుగా మరి 1185 మందికి వస్తాయి. సంవత్సరానికి గ్రామానికి రైతు బంధు ముఖ్యమంత్రి గారు ఇచ్చింది 1,70,00,000 రూపాయలు గ్రామానికి ఇస్తున్నాం మేము. మరి సంవత్సరానికి అంటే దాదాపుగా ఈ 8 ఏళ్లలో 10 నుంచి 12 కోట్ల రూపాయలు ఈ గ్రామానికి ఇచ్చాం మనం. ఇదే కాకుండా గ్రామంలో దాదాపుగా 28 మంది రైతులు చనిపోవడం జరిగింది. 28 మంది. ఆ రైతులకు బీమా ఎంత వచ్చిందంటే దాదాపుగా 1,40,00,000 రూపాయలు రైతు బీమా కూడా ఈ గ్రామంలో వచ్చింది. మరి నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ రాకముందు కరెంట్ ఎట్లా ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత కరెంట్ ఎట్లా ఉంది, మీరు తెలియ చేసుకోవాలి. మీరు తెలంగాణ రాకముందు రైతు బంధు ఉండేనా? వచ్చిన తర్వాత రైతు బంధు ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ హయాంలో రైతు చనిపోతే అడిగే నాదం లేకుండే, మరి వాళ్ళ ముఖ్యమంత్రి గారు రైతు బీమా అని 5 లక్షల రూపాయలు చనిపోయిన వారి కుటుంబానికి ఇస్తున్నాడు ఆయన. ఇవన్నీ కూడా ఇస్తున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ జమాన్లో ఏం జరిగింది, మన కేసీఆర్ జమాన్లో ఏం జరుగుతుంది, దీని తేడా మీ అందరికీ తెలుసు. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇచ్చే 24 గంటల కరెంటు వల్ల ఈ గ్రామంలో ఉన్నటువంటి రైతాంగం ఆ కరెంటు వాడుకుంటూ, రైతు బంధుకు వాడుకుంటూ పొట్ల కొద్ది ధాన్యాన్ని పండించుకుంటారు. పొట్ల కొద్ది ఆ ధాన్యం కూడా ఎట్లుందంటే, ఫస్ట్ నేను ఎమ్మెల్యేగా వచ్చినప్పుడు మన నిజామాబాద్ రోడ్లో పండిన పంట ఏంటంటే 60,000 మెట్రిక్ టన్నులు మాత్రమే పండింది. ఫస్ట్ నేను ఎమ్మెల్యే అయినప్పుడు కెనాల్ బాగా చేసి కరెంటు బాగా ఇచ్చి రైతు బంధు ఇవ్వడం వల్ల ఇవాళ మన కాన్స్టిట్యూన్సీలో 3 లక్షల కోట్లు, 3 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పడుతూ ఉంది. అంటే మొదటిసారి కంటే 5 అంతల ధాన్యం మనం పండిస్తున్నాం. మనం పండడమే కాదు, ధాన్యాన్ని పండిన ధాన్యాన్ని ముఖ్యమంత్రి గారు పొలాలు కోసిన వెంటనే కోసిన పొలాల దగ్గరికి వెళ్ళి కాంట వేసి సొసైటీ వాళ్ళు ఆ పొలాల వద్దనే కొనుగోలు చేస్తున్నారు. వారికి కొనుగోలు చేసి 8 రోజుల్లో, వారం రోజుల్లో ఆ రైతుకు అకౌంట్లో డబ్బులు వేస్తున్న వారికి. మరి గతంలో మీరు చూసిండ్రు, వడ్లు పండితే, వడ్లు కానీ మొక్కలు కానీ పండితే కాంగ్రెస్ పార్టీ హయాంలో మరి లారీ తీసుకుపోయి గంజిలో పెడుతున్నారు. గంజిలో, కొత్త గంజిలో 2 రోజులు 3 రోజులు రైతులు ఆగుతున్నారు. అక్కడ కమిషన్ ఏం దేవల్లా కూడా వారు మరి గిరాకీ దొరికితే వాడు చెప్పిన రేటు ఇచ్చేసి డబ్బులు తీసుకుని వస్తున్నారు మనం. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. దళారుల వ్యవస్థ పోగొట్టిండు ఆయన ముఖ్యమంత్రి గారు. డైరెక్ట్గా రైతు దగ్గర కొనుగోలు చేసి రైతుకే డబ్బులు ఇచ్చే ఏర్పాటు చేసిన ఆయన. ఇవన్నీ చేస్తున్న తరుణంలో మన ఎన్నికలు వచ్చిన మళ్ళీ ఎన్నికలు వచ్చిన మనకు ఎన్నికలు వచ్చిన సందర్భంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు వస్తున్న గ్రామాలలో వచ్చి వాళ్ళ మేనిఫెస్టో చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేనిఫెస్టో ఏంటంటే 6 గ్యారెంటీలు. 6 గ్యారెంటీలు అమలు చేయాలంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం అమ్మేయాలి. అవి అమలు చేయాలంటే అంటే వాళ్ళకి తెలుసు, రేవంత్ రెడ్డి అనే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆయన మాటలు ఏం చెప్తారంటే, ప్రజల అమాయకులు మాయ మాటలు చెప్పి మోసం చేయాలా, మోసం చేస్తారు మనకు ఓట్లు వేస్తారు, ఓట్లు వేస్తే గద్దెనెక్కిన తర్వాత వాళ్ళ దగ్గర రారు, 5 ఏళ్ళు మనకి వాడు ఐటు లేడంటున్నారు. భారత వీడియో రిలీజ్ అయింది. మరి అదే కాకుండా రైతాంగానికి 24 గంటల కరెంటు అవసరం లేదు, కేవలం రైతులకు 3 గంటలు మాత్రమే సరిపోతుందని చెప్పండి రేవంత్ రెడ్డి. మరి సరిపోతుందా మీరు ఆలోచించుకోవాలి. రైతులు 3 గంటల కరెంటు సరిపోతుందా అనేది ఆలోచించుకొని ఓట్లు వేయాల్సిన అవసరం ఉంది మనకు. ఇవాళ ఆ మనిషికి వ్యవసాయం తెలియదు, ఎద్దు తెలియదు, ట్రాక్టర్ తెలియదు, ఎలా దున్నాలో తెలియదు. కరెంటు మోటార్లు మరి వ్యవసాయానికి ఉండే కరెంటు మోటార్ల 3 HP మరి 5 HP తప్ప 10 HP ఉండవు. ఇలాంటి వ్యక్తి మనకు పీసీసీ పార్టీ రావడం ఈ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ దురదృష్టంగా భావిస్తున్నాను. ఇవన్నీ కూడా ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. ఇవాళ కేసీఆర్ పాలనలో సుఖంగా సంతోషంగా ఉన్నాం అందరం కూడా. మనం సుఖంగా సంతోషంగా ఉన్నటువంటి సమయంలో ఎలక్షన్లు వచ్చింది మనకు. మనకు కేసీఆర్ తప్ప వేరెవరు మనకు కాపాడాడు. కేసీఆర్ మళ్ళీ వస్తేనే మనం సంతోషంగా ఉంటాము, మనకు అన్ని విధాల సౌకర్యం చూస్తున్నాను. కేసీఆర్ పెట్టిన పార్టీ కూడా టీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ కోసం ఏర్పడిన పార్టీ మన పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ మన పార్టీ. తెలంగాణ తెచ్చిన పార్టీ తప్ప మనం ఆదుకునే పార్టీ కాంగ్రెస్ కాదు, బీజేపీ కాదు. దయచేసి ఆలోచించారు. బీజేపీ కాంగ్రెస్ రెండు కూడా ఢిల్లీ పార్టీలు, గుజరాత్ పార్టీలు ఇవి. కాబట్టి మన తెలంగాణ పార్టీ కాబట్టి తెలంగాణ ప్రజల కోసం పుట్టిన పార్టీ కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించి మరి ఇవన్నీ డెవలప్ జరుగుతూ ఉంది. మరి మా అక్కలు మా చెల్లెలు కూడా చూస్తున్నారు, వాళ్ళతో చూస్తున్నారు. మరి నీళ్లు కూడా ప్రతి నల్లని నీళ్ళు కూడా వచ్చింది ఇంతకుముందు. మరి అంతకుముందు నల్ల నీళ్ళు లేకుండే ట్యాంకులలో వస్తుండే, ఇబ్బందులు అవుతుండే. మరి ఎన్ని సౌకర్యాలు ఇచ్చినట్టు ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఎలక్షన్ వచ్చింది, తప్పకుండా వారు నన్ను ఈ క్యాండిడేట్గా, ఈ ప్రాంత క్యాండిడేట్గా నియమించిండు. మరి మీ ఓటు కారు గుర్తుకు వేసి నన్ను మళ్ళీ గెలిపిస్తే ఇంతకంటే డబుల్ డెవలప్మెంట్ కార్యక్రమం చేస్తాను కూడా తెలియజేస్తూ, మరి ఇవాళ గరీబులు కూడా చాలా మంది ఉన్నారు ఈ గ్రామంలో, వాళ్ళకి ఇల్లు లేవు, ఇళ్ల స్థలాలు లేవు. మొన్న డిచ్పల్లిలో ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు నేను అడిగిన, సరే మా ప్రాంతంలో దళితులు ఉన్నారు, బలహీన వర్గాల వాళ్ళు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, గిరిజనులు ఉన్నారు, చాలా మందికి ఇల్లు లేవు, ఇళ్ల స్థలాలు లేవు. 10,000 ఇల్లు కావాలని చెప్పి కోరిన ఆయన 10,000 ఇల్లు ఇస్తానని మాట ఇచ్చిన వారు 10,000 ఇల్లు మనకు వస్తాయి కాబట్టి తప్పకుండా ఈ గ్రామానికి సరిపడా ఇల్లు లేనటువంటి వాళ్లకు ఇల్లు కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తాను కూడా తెలియజేస్తున్నా. రెండో విషయం ఏంటంటే గ్యాస్ సిలిండర్ రేటు. గ్యాస్ సిలిండర్లు రేటు ఇప్పుడు మోడీ పెంచింది ఎంత అంటే ఒక సిలిండర్ రేటు పెంచింది 1200 రూపాయలు. 1200 రూపాయలు పెట్టే పరిస్థితి చాలా మందికి లేదు. మరి ఇవాళ మనం గెలిస్తే గ్యాస్ సిలిండర్ రేటు కేవలం 400 రూపాయలకి ఇచ్చి ఏర్పాటు చేస్తుంది మీ అందరికీ కూడా. దయచేసి గమనించాలి. మూడో విషయము, పేదవాళ్ళు ఉన్నారు. మరి చాలా మందికి మరి ఇవాళ దొడ్డు బియ్యం వస్తుంది రేషన్ షాప్లో. రేషన్ షాప్లో దొడ్డు బియ్యం సప్లై ఇస్తుంది మనకు. రేపు మనం గెలిచిన తర్వాత దొడ్డు బియ్యం బంద్ అయిపోయి సన్న బియ్యం కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి అది కూడా గమనించాలి మీరు. ఇవన్నీ జరుగుతున్నాయి మనకు. ఇవన్నీ జరుగుతున్న సమయంలో మనం మన రాష్ట్రంలో సుఖంగా బతుకుతున్నాం, సంతోషంగా ఉన్నాం మనం అన్ని వర్గాల వాళ్ళం. కాబట్టి మీ అందరికీ మనం చేస్తున్న మళ్ళీ వచ్చే ఎలక్షన్లో మీ అందరూ టీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి నన్ను గెలిపించాలని కోరుకుంటూ, మరి వాళ్ళ మన పేరు కూడా ఓటేసే బాక్స్ ఇట్లా కింద ఉండే, ఇట్లా నేను పైకి లేపి చూపిస్తున్నాను. ఇట్లా ఉంటుంది. మన పేరు నంబర్ 1, ఫస్ట్ పేరు నాదే వస్తుంది డబ్బాలో. ఫస్ట్ పేరు నాదే వస్తుంది కాబట్టి ఫస్ట్ పక్కన నా పేరు ఉంటుంది బాజిరెడ్డి గోవర్ధన్ అని. దాని పక్కన నా ఫోటో ఉంటుంది, దాని పక్కన కారు గుర్తు ఉంటుంది. ఇవన్నీ లైన్తో ఉంటాయి ఇట్లా. నంబర్ 1 గోవర్ధన్ బాజిరెడ్డి, నా ఫోటో, ఇది కారు గుర్తు, ఇది బటన్. ఈ బటన్ దబాయించాలి. కాబట్టి కారు గుర్తుకి మీ ఓటేసి తప్పకుండా గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.
నాయకత్వం.